సార్, దేశ రాజకీయాలు కనుక చూసుకున్నట్లయితే కేజ్రీవాల్ అరెస్ట్కు ముందు, అరెస్ట్కు తర్వాత బీజేపీ ఒక నినాదం ఇస్తుంది, అబ్కీ బార్ చార్ సో సీట్ అని. అలాంటి అవకాశం ఉందా? ఈసారి మళ్ళీ హ్యాట్రిక్ కొట్టి నాలుగు వందల సీట్లతో భారతీయ జనతా పార్టీ గెలవబోతుందా?
రామజన్మభూమి రామ్లల్లా ప్రతిష్ట జరిగిన తర్వాత కొద్దిగా బీజేపీ గ్రాఫ్ పెరిగిన మాట వాస్తవమే, కొంచెం పెరిగింది. మేము కూడా అనుకున్నాం బీజేపీ గ్రాఫ్ కొద్దిగా పెరుగుతుంది, india alliance వెనక్కి పడుతుందేమో అని చెప్పని. బట్ ఆ తర్వాత ఈ మధ్య పరిణామాలు కానీ ఈ మధ్యన చూసిన దాని ప్రకారం చూసినా వ్యతిరేకత పెరగటం మొదలుపెట్టింది. పర్టికులర్గా సోషల్ మీడియాలో అంటే ఇంతవరకు ఇప్పుడు మోడీ గ్యారంటీ అంటున్నారు. ఏం గ్యారంటీ ఇస్తున్నాడు ఆయన? ఇంతవరకు ఇచ్చిన గ్యారంటీ పదిహేను లక్షల రూపాయలు రాలేదు.
అవును,
మినిమం సపోర్ట్ ప్రైజు రైతులకి డబుల్ చేస్తా అన్నాడు, రాలేదు. అధిక ధరలు తగ్గిస్తా అన్నాడు, కాలేదు. లేకపోతే ఇంకా మిగతా ఎక్కడ ఏది చూసినా రాలేదు. కానీ ఈ
అంటే కరోనా టైంలో, క్రైసిస్ సమయంలో ఎలా వ్యవహరించారో జనమంతా చూశారు కదా.
అంటే ఒకటి ఇప్పుడు ఆయన నేను అది కరోనా అంటే మీరు ఇంకొక పాయింట్ కూడా ఉన్నారు. మొన్న కూడా నేను మోడీ స్పీచ్లో వింటున్నాను, నేను ఎనభై ఏడు కోట్ల మందికి నేను బియ్యాన్ని ఇస్తున్నాను అని చెప్పి. అంటే ఏంటి, ఎనభై ఏడు కోట్ల మంది ఇంకా దరిద్రంలో ఉన్నట్టే కదా. ఇప్పుడు ఈయన అందరం మన దారిద్ర్య రేఖను పైకి వచ్చారని చెప్తున్నారు. మరి పద్నాలుగు సంవత్సరాల్లో, ఈ పది సంవత్సరాల్లో మరి అభివృద్ధి జరిగి ఉండాల్సింది కదా. ఇంకా ఇంకా ఎనభై ఏడు కోట్ల మంది ప్రభుత్వం ఇచ్చే బియ్యం మీదే ఆధారపడి ఉన్నారంటే కనుక మన పరిస్థితి ఎలా ఉన్నామని చెప్పండి. ఆయనే చెప్తున్నాడు నేను అది చేశాను, ఇంకా అభివృద్ధి చేశామని చెప్పి. ఇక్కడ అభివృద్ధి జరగలేదు. ప్రతి గ్రామానికి కరెంట్ ఇచ్చానంటున్నారు, నిజంగా జరగలేదు అది కూడా ఇంకా
అంటే గంగా నదిలో శవాలు కొట్టుకుపోవటాలు కరోనా టైంలో.
కరోనా టైంలో.
అవును
సో ఇవి ఇక్కడ జరిగిన మిస్టేక్స్ ఏంటంటే కరోనా టైంలో కూడా వచ్చినప్పుడు కూడా నిజానికి అప్పటికే కరోనా మన దగ్గర జనవరి థర్టీ థర్టీ ఫస్ట్కు ఓపెన్ అయింది, ఇక్కడ మనకి కేరళలో బయటపడింది. కానీ February twenty fourth and twenty fifth మనకి ఇక్కడ ట్రంప్ రావడం జరిగింది. ట్రంప్ వచ్చారు, గుజరాత్లో పెద్ద బహిరంగ సభ పెట్టారు. అంటే corona already entered into the India. ఆ తర్వాత ప్రబలటం మొదలుపెట్టింది. యాక్చువల్గా మన కండిషన్స్కి, మన ఇండియన్ కండిషన్స్కి, మనం తినే మసాలాలకి, మనం తినే దానికి కరోనా అంత ఎఫెక్ట్ చేయకూడదు. కానీ ఎంట్రీ చేయడం, ఆ పద్ధతులు ఎంట్రీ కావడం దానివల్ల కొంచెం ఎక్కువైంది మనకి. దాంట్లో మిగతా మిగతా సమస్యలన్నీ కూడా చూసాం మనం. తర్వాత అంతా ఈయన గంటలు కొడితే వెళ్ళిపోద్ది అనుకున్నారు కరెంటు, ఏదో డప్పులు కొడితే పారిపోద్ది అనుకున్నారు, కానీ పోలేదు అది.
అవును,
మేము అప్పుడు కూడా కరోనా ఎఫెక్ట్ అప్పుడు నేను కొన్ని వీడియోలు చేశాను. నేను అప్పుడు చెప్పాను టూ ఇయర్స్ ఇది మనం పీకుతుంది, మనం జాగ్రత్తగా ఉండాల్సిందే అని. కానీ ఆ జాగ్రత్తలు తీసుకోలేదు అప్పుడు. ముందే కనుక కంట్రోల్ చేసి ఉంటే కనుక, బయట నుంచి చేసి ఉంటే కనుక జరగలేదు. ఎనీహౌ అవన్నీ ఒకటి గతం అయినప్పుడు
అంటే రేపు ఎన్నికల్లో ఇవన్నీ ప్రభావం చూపుతాయనుకోవచ్చా?
ఎన్నికల్లో పోవడానికి చెప్తున్నాను కదా, ఇప్పుడు అది అది గతం అయిపోయిందండి. అది ఇప్పుడు ఉంటుందని నేను గుర్తుంటుందని మన ప్రజలకు గుర్తుండదు. మనకి ప్రజలకి ఈవెన్ ఏదైతే మనకు అక్కడ నలభై మంది అమరులయ్యారు మనకి కాశ్మీర్లో పుల్వామా దాడిలో, నిజంగా దాని వెనకాల బ్యాక్గ్రౌండ్ కూడా జనాలకు తెలిసి ఉంటే కనుక మళ్ళీ మోడీ రాడు, అసలు రావడానికి అవకాశాలు లేవు. కానీ ఇది మర్చిపోతారు జనాలు, జనాలకు ఎక్కదు అది తొందరగా, అందుకు ఎక్కదు. ఎందుకంటే ఆనాడు పుల్వామా దాడి జరిగినప్పుడు అప్పుడు కూడా చెప్పాం, తర్వాత ప్రతి సంవత్సరం మేము చెప్తూనే వచ్చాం.
పుల్వామా దాడి వెనకాల ఉన్న రియాలిటీ బయటపడాలి, అసలు ఎందుకు జరిగింది, వాళ్ళని ఎయిర్ లిఫ్ట్ చేయాల్సిందని అప్పుడే చెప్పాం. తర్వాత అక్కడ గవర్నర్ ఎవరైతే వచ్చారో బయటకు వచ్చిన తర్వాత ఆయన చెప్పాడు కూడా, అక్కడ కనుక వాళ్ళని ఎయిర్ లిఫ్ట్ చేసి ఉంటే చచ్చిపోయేవాళ్ళు కాదు, they they became the బలి పశువులు, ప్రభుత్వం ఎలక్షన్లో ఉపయోగించుకుంది దాన్ని, ఆ తర్వాత దాని సీట్లు పెరిగాయని చెప్పి.
ఓకే,
అంతకుముందు రెండు వందలు మూడు వందలు వస్తాయి అనుకున్న తర్వాత మూడు వందల ఇరవైకి సీట్లకు రావడం జరిగింది. దానివల్ల అటువంటి సంఘటన చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎలక్షన్ రాగానే బీజేపీ చేసేదేంటి, సుపారీ ఇచ్చారని చెప్పి ఒకసారి చెప్పారు, ఒకసారి పాకిస్తాన్ దాడి చేసిందని చెప్పారు, ఒకరోజు ఇంకేదైనా బాంబ్ బ్లాస్ట్లు అంటారు, అటువంటిది ఏదో క్రియేట్ చేయడానికి పని చేస్తారు. కానీ ఈసారి మాత్రం పబ్లిక్ చాలా ఎర్రట్టుకున్నారండి, అటువంటి దాన్ని నమ్ముతారని నేను అనుకోవడంలా. చాలామంది అవేర్ అయ్యారు.
అంటే టోటల్గా ముఖ చిత్రం ఎలా ఉందండి, దేశ ముఖ చిత్రం మీ అంచనా ఎలా ఉంది?
దేశం యొక్క చిత్రం ఇంకా బీజేపీ వేవ్ నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది, కానీ మారుతుంది ఇంకా. ఎందుకంటే నేను వారం రోజులకిను ఇప్పటికి చాలా చేంజెస్ చూశాను. మీడియాలో, సోషల్ మీడియాలో చేంజ్ చూశాను, ప్రజల్లో కూడా చేంజ్ చూశాను. చాలామంది ఈరోజు ఏం జరిగిందని, ఎందుకంటే నాకు బీజేపీ మిత్రులు కూడా మాట్లాడటంలో నేను ఇంతకుముందు బీజేపీ బాగా అనుకున్నాను, కానీ ఇప్పుడు ఇది బయటపడిన తర్వాత అనిపిస్తుంది అరే ఇంత దారుణంగా చేస్తున్నారా అని చెప్పని. ఎందుకంటే ఈ సంఘటనలన్నీ బయటపడిన తర్వాత, ఈ ఎలక్ట్రల్ బాండ్స్ బయటపడిన తర్వాత బీజేపీ ఓన్లీ ఇదే నినాదం మీద వెళ్తుంది, డెవలప్మెంట్ చేయలేదని చెప్పి. ఎందుకంటే ఇప్పుడు మనం కేజ్రీవాల్ గారు మేము ఢిల్లీలో అడుగుతున్నామంటే ఓట్లు, కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ అడుగుతుందంటే మేము స్కూల్స్ బాగా చేశామని చెప్తున్నారు. మీరే చెప్తున్నారు స్కూల్స్ బాగా చేశారట కదా అని మీరే చెప్పారు.
అవును,
వెళ్ళొచ్చిన వాళ్ళందరూ చెప్తారు స్కూల్స్ బాగున్నాయని. మేము చెప్పగలుగుతాం, మేము ఇది ఇస్తున్నాం, చేస్తున్నాం, చేసి చూపిస్తామని చెప్తాం. బట్ బీజేపీ ఏం చెప్పగలుగుద్ది? మా నేనేం చెప్పగలుగుతాను? నేను ఒక రాముడి అది కట్టాను, అది నాకు తిండి పెట్టదు. ఇప్పుడు ఇండస్ట్రీస్ పెంచానని చెప్పగలుగుతాడా? ఇంకేదైనా పెంచగలని చెప్తాడా అంటాడు. కొంతమంది నాకు మిత్రులు ఏమంటారు, విదేశాల్లో చాలా బాగుంది పేరు అంది. మీ ఇంట్లో ఈగల మూత బయట పల్లకీల మూత లాగానే ఉంటుంది. అక్కడ బయటలో ఎంత పేరున్నా కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ నిజానికి రైతులు రోజు రోజుకి దిగజారిపోతా ఉన్నారు వాళ్ళ పరిస్థితి, మినిమం సపోర్ట్ లేక. మన దగ్గర పసుపు అది పెడతా అన్నారు, మొన్న మొన్న ఇది పెట్టానన్నారు, బోర్డు పెట్టానన్నారు, కానీ వాళ్ళకి మినిమం సపోర్ట్ ప్రైజ్ లేదు. రైతులకు కావాల్సిన గిట్టుబాటు ధరకు లేవు, ఎరువులకి సరైన అది లేదు. ఇటువంటి చాలా సమస్యలతో మనం సతమతమవుతా ఉన్నాయి. అధిక ధరలు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? గ్యాస్ ప్రైస్ రోజు పెరిగిపోయి ఇబ్బంది పడుతున్నారు. ఏమంటే గ్యాస్ అయినప్పుడు మేము పెట్రోల్ రేట్లు పెరుగుతుంటే ఎవరో అక్కడ చూశాను నేను నేను కిడ్నీలు అమ్ముకునైనా కానీ పెట్రోల్ కొంటానంటే నేను వాళ్ళని అడిగాను, నువ్వు కిడ్నీలు అమ్ముతా అంటున్నావు, ఎన్ని కిడ్నీలు ఉన్నాయా, నువ్వు పక్కింటి పక్కోడు అమ్ముతావా నీది అమ్ముతానని చెప్పి. కిడ్నీలు అమ్ముకుని చేస్తామని చెప్పి అంత పిచ్చిగా మాట్లాడడం అనేది నాకు అర్థం కాలేదు. పెట్రోల్ రేట్ ఈరోజు వంద నూట పదికి పెరిగిపోయిందండి. అప్పుడున్నప్పుడు ఎంత జరిగింది అది నాకు బాగా తెలుసు. టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చినప్పుడు మనం ఆయిల్ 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 అంతే, ఆయిల్ బ్యారెల్ అప్పుడు నూట నలభై ఉండింది.
అరవై రూపాయలు ఉన్నది, ఫిఫ్టీ ఫైవ్.
నూట నలభై ఉన్నప్పుడు మన దగ్గర అరవై రూపాయలు ఉండేది బ్యారెల్, హండ్రెడ్ అండ్ ఫార్టీ.
అవును
మీరు నెట్ కొట్టి చూస్తే తెలుస్తుంది, హండ్రెడ్ అండ్ ఫార్టీ డాలర్స్ barrel ఉంటే ఇక్కడ మనకు ప్రైస్ అరవై రూపాయలు ఉంది.
అవును,
ఇప్పుడు ఇప్పుడు కూడా అరవై డెబ్బై డాలర్స్ దాటట్లేదు బ్యారెల్ ప్రైస్, తగ్గింది.
బ్యారెల్ అవును, ఇంకా తగ్గింది, అయినా మనం తగ్గించాలి, పెరిగిపోతుంది.
ప్రైస్ మాత్రం పెరిగిపోతూ ఉంది. ఎందుకంటే మన దగ్గర ట్యాక్సులు పెంచేస్తా పోతున్నారు, ఇక్కడ అన్ని ట్యాక్సులు పెంచేస్తా పోతున్నారు.
అవును,
మనకి రాష్ట్ర ట్యాక్సు, సెంట్రల్ ట్యాక్సులు వేసేసి నలభై యాభై రూపాయలు అరవై రూపాయలు చూపించాల్సిందేనండి.
అంటే ఇవన్నీ ఓటర్పై ప్రభావం చూపిస్తాయి అంటారు.
చూపిస్తే కూడా దానికి ఈరోజు అవేర్ అవుతుంది. ఇప్పుడు ఎందుకని చెప్తున్నాను కదా, ఈ మధ్యన కొద్ది కాలంలోనే, ఈ వారం పది రోజుల్లోనే పబ్లిక్ ఎక్కువగా సోషల్ మీడియా మీద ఆకర్షితులు అవుతున్నారని అనిపిస్తుంది. ఎందుకంటే నేను ట్రెండ్ చూస్తున్నాను, చూస్తున్న కొద్దీ రోజు రోజుకి మారుతుంది.
అవును,
రోజు రోజుకి ఇంతకుముందు ఎప్పుడు కూడా బీజేపీ పాలన గురించి మాట్లాడని ఛానల్స్ కూడా మాట్లాడుతున్నాయి, సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి అని కూడా చూస్తున్నాను కదా. ఎక్కువ వ్యూస్ వచ్చేవి కూడా మోడీకి అగెనెస్ట్ వ్యూసే ఎక్కువ వస్తున్నాయి, దాంట్లో పెరుగుతూ ఉంది దాంట్లో మాత్రం. కాబట్టి ఏంటంటే రాబోయే కాలంలో నేను అనుకుంటాను india కూటమికే ఎక్కువ వస్తాయని అయితే నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా మారద్ది ట్రెండ్ అని చెప్పి నిన్న కూడా ఒక మిత్రుడు మాట్లాడుతున్నాడు, Sudhakar you will be surprise to hear the news అని చెప్పి పొద్దున్నే మాట్లాడుతున్నాడు ఒక మిత్రుడు. నేను కూడా ఊహించలేదు, నేను బీజేపీ, ఆయన ఆయన స్ట్రాంగ్ బీజేపీ, నేనే ఊహించట్లేదు, నువ్వే ఆశ్చర్యపోతావు, నేనే ఆశ్చర్యపోయేటట్టున్నది, పరిస్థితులు మారుతున్నాయి, చాలా సీరియస్గా మారుతున్నాయి, ఇంకా మారబోతున్నాయి కూడా అని అన్నాడు. మేబీ కావచ్చు కూడా, ఎందుకంటే మోడీ ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేసి పెద్ద తప్పు చేశాడు, ఆ ఎలక్ట్రల్ బాండ్ విషయంలో బయటపడటం ఇవన్నీ అనవసరంగా చేసుకున్నాడు.
అవును
ఒక అమ్మాయిని తీసుకెళ్ళి ఏం ప్రూఫ్స్ లేకుండా ఆమెను తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. నేనేమి డబ్బులు తినలేదన్నాను, తినుండొచ్చేమో కూడా, కానీ ఇది కాదు పద్ధతి, దానికి ఎంక్వైరీ చేయాల్సిన పద్ధతులు కాదు. ప్రూవ్ నేరం ప్రూవ్ చేయడానికి కేసులు ఉన్నాయి. పిఎంఎల్ఏ ఉపయోగించాల్సిన అవసరం ఏంటంటే ప్రివెంటివ్ మనీ లాండరింగ్ యాక్ట్లో చాలా దారుణం అది. అది ఎవరినన్నా ఎప్పుడన్నా అరెస్ట్ చేయొచ్చు. పిఎంఎల్ఏ యాక్ట్లో అరెస్ట్ చేస్తే దాని మీద బెయిల్ ఉండదు.
అవును.
I have to prove, accused should prove it. ఒకసారి బుక్ చేసి పడేశారంటే దాంట్లో మీకు దొరకదు, బెయిల్ దొరకదు.
అవును.
సో అది ఆ కేసు చేయాల్సిన అవసరం ఏంది? పారిపోతారా? ఇప్పుడు మామూలు వాడు ఎవడో పారిపోతాడానికి అవకాశాలు ఉంటాయి, కానీ పెద్ద పెద్ద వాళ్ళు పారిపోతారా? కేజ్రీవాల్ అంటాడు పారిపోతాడా? పారిపోతారు వీళ్ళందరూ, ఎక్కడ పారిపోరు కదా, ఒక సీఎం కదా. కేసు ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేసిన తర్వాత గిల్టీ అయితే కనుక you arrest them.
అవును.
సో అట్లా చేయకుండా అరెస్ట్ చేయడం ఇది దారుణమైనది. ఇది డెఫినెట్గా he must pay for it. I hope so. మారద్దనే అనుకుంటున్నాం మేము. మేమంతా కూడా రేపు ఢిల్లీకి ముప్పై ఒకటో తారీఖు నాడు ఢిల్లీ ర్యాలీ అవుతుంది, వెళ్తున్నాం అందరం కూడా అక్కడికి.